హల్లెలూయా. దేవుని సర్వశక్తి గల నామమునకు స్తుతి కలుగును గాక. ప్రియులారా, ప్రతిరోజు వాగ్దానాలు చాలా ఇష్టంగా స్వీకరిస్తూ ఉన్నారు. అనేక మందికి మీరు షేర్ చేస్తూ ఉన్నారు. మీరు వాగ్దానము ప్రతి వాళ్ళు ఒక ఏడుగురికి షేర్ చేసినట్లయితే మీరు కూడా దేవుని పనిని ఒక సంపూర్ణతలో ఏడుగురికి షేర్ చేయటం మూలంగా యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీరు చూసి ప్రక్కన పెట్టేవారిగా కాకుండా చూసి వాటిని స్వీకరించిన వాటిని ఇతరులకు పంచేవారిగా మీరు ఉందరుగాక. ఇక ఈరోజు మీతో ప్రభు మాట్లాడుతున్న మాట, ఎన్నో శ్రమలలో ఉండి, ఎన్నో బాధలలో ఉండి, ఈ పరిస్థితులు ఏమిటా అని హృదయ వేదనతో బాధపడుతూ దేవుని వాక్యపు వాగ్దానం కోసం, దేవుని వెలుగు కోసం కనిపెడుతున్న వారు శ్రద్ధగా వినండి. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి మాటలు, మీ హృదయములను కలవరపడనీయకుడి అని ప్రభు మాట్లాడుతున్నాడు. హృదయం ఎందుకు కలవరపడుతుందండి? నెక్స్ట్ ఏం జరుగుద్దో అని భయంతో కలవరపడుతూ ఉంటుంది. అవి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, జరుగుతున్న సంభవాలను బట్టి, ఏ రోజున ఏం జరుగుతుందో, అసలు మన పరిస్థితి ఏమైపోతుందో అని తెలియని ఒక వేదనతో రానున్న కాలపు రోజుల నిమిత్తం ఆలోచించగానే అవన్నీ ప్రతికూలంగా కనుల ఎదుట కనపడుతూ ఉన్నప్పుడు హృదయం కలవరం చెందుతుంది. అప్పుడు ప్రభు అంటున్నారు, మీ హృదయములను కలవరపడనీయొద్దు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుచూ ఉన్నారు కదా, నా యందును విశ్వాసం ఉంచండి అని ఆ రోజుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులతో చెప్పారు. ఈరోజు అదే మాట ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు ఇప్పటి వరకు మీ తల్లిదండ్రుల మీద ఆధారపడో, మీ లేదా మీ స్వశక్తి మీద ఆధారపడో, మీరు చేస్తున్నటువంటి మీ పనులను నమ్ముకొనో ఇప్పటివరకు ధైర్యంగా ఉంటే ఉండండి. ఆ ధైర్యము విడిచిపోవడానికి కారణం ఏంటంటే మీరు చేస్తున్న ప్రతి కార్యమునకు పరిస్థితులు ప్రతికూలంగా మార్చబడ్డాయి. అయితే నా ప్రభువునందు కనుక ఈరోజు మీరు విశ్వాసం ఉంచారనుకోండి, అస్సలు మీరు కలవరపడే పరిస్థితే మీకు రాదు, అస్సలు రాదు. ఎందుకని? మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడన్నాడు తప్ప మీరు పతనమైపోవడం వల్ల ఏం ప్రయోజనం దేవునికి కదా. కాబట్టి మరి యేసునందు విశ్వాసం ఉంచే మీరు ఏమాత్రం కలవరపడద్దు. దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తాడని మీరు నమ్మండి. ఆ అద్భుతం ఈరోజే మీ జీవితంలో ఆరంభమవుతుంది. మీరు కన్నులు మూస్తే, అవును ఈ రోజు నుంచి నేను కలవరపడను, ప్రభు నాతో ఉంటానన్నాడు, నా దగ్గరికి వస్తానన్నాడు, నాకు ఆయన కార్యాలు చేస్తానన్నాడు, కాబట్టి నా ప్రభు ఉండగా నాకెందుకు భయము అని ఈరోజు నువ్వు ధైర్యం తెచ్చుకో.
ఇప్పుడే నువ్వు ధైర్యం తెచ్చేసుకో. అవును, నా యందు విశ్వాసం ఉంచువాడు కలవరపడడు అన్నాడు కదా. భయపడకుడి, నేనే నీకు తోడై ఉన్నానన్నాడు కదా. ఇక దేవుడు నీకు తోడై ఉంటే నువ్వెందుకమ్మా భయపడతావు? నువ్వెందుకు నాయన భయపడతావు? ఈ అప్పులు ఎలా తెరవాలని భయమా? ఇక నా పరిస్థితి ఏమిటని భయమా? ఎందుకు భయపడతావు? కన్నులు మూయి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. సంతానము లేదని కొంతమందికి భయమే, ఉద్యోగం లేదని భయమే, పెళ్ళిళ్ళు కాలేదని భయమే. ప్రభా, రకరకాల భయాలు, అప్పులు ఎట్లా తీర్చాలని భయం. నాయనా, తెలుసో తెలియకో ప్రభా నా తండ్రి చేసిన ప్రతి అపరాధమును క్షమించే దేవుడు నీవే, నీవు తప్ప ఇంకెవరున్నారు ప్రభువా? కాబట్టి నీ యందు విశ్వాసం ఉంచిన నీ పిల్లలు ఆత్మలో స్థిరపరచబడి మీ కార్యముల కొరకు ఎదురు చూసినట్లు సహాయమును చేయమని, నీవు ధైర్యపరుస్తూ ఉండగా మీ ధైర్యము చేత బిడ్డలు ధైర్యము తెచ్చుకొని జీవించినట్లు సహాయమును చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఈ సహోదరి పేరు లలిత గారు, వీరిది గుంటూరు. అయితే 4 నెలలుగా ఈమె యొక్క భర్త శరీరంలో సమస్య ఉన్న కారణంగా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. తలను స్కాన్ చేసి లోపల గడ్డలు ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్పారు. అందుకోసం ఆయన మందులు వాడుతూ ఉన్నాడు, కానీ ఏమాత్రం స్వస్థత అనేది లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క గుంటూరులో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉన్నదనేటువంటి విషయాన్ని వీళ్ళు తెలుసుకొని ఈ యొక్క లూథరన్ ప్రేయర్ హాల్కి రావడం జరిగింది. ఈ యొక్క స్థలంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనడం జరిగింది. దైవజనులకు తన భర్తను చూపించి, అయ్యా ఈయన తలలో గడ్డలు ఉన్నాయి, ఆ కారణంగా తరచుగా ఈయన అస్వస్థతకు గురి అవుతూ ఉన్నాడు, ఈయనకు బాగయ్యేటట్లుగా ప్రార్థన చేయండి అని చెప్పేసి తన భర్తను చూపించగా దైవజనులు తైలముతో అతని తల మీద అంటి అభిషేకించి ప్రార్థన చేయడం జరిగింది. అలాగే ప్రార్థించిన అంజూరపు ఫలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ పండు తిన్న తర్వాత ఆ సహోదరుడి యొక్క ఆరోగ్యం క్రమక్రమంగా కుదుట పడుతూ వచ్చింది. ఆ తర్వాత వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే తలలో గడ్డలు లేవు అని చెప్పేసి నార్మల్ రిపోర్ట్ రావడం జరిగింది. ఈ విధంగా దేవుడు నా భర్తను ముట్టి స్వస్థపరిచాడు అంజూరపు పండును భుజించిన మీదట అని చెప్పేసి లలిత గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక.